చిన్నప్పుడు తప్పిపోయిన కుమారుడినంటూ పలు కుటుంబాలను బురిడీ కొట్టించిన ఘరానా దొంగను ఉత్తరప్రదేశ్ పోలీసులు పట్టుకున్నారు. ముప్పై ఒక్కేళ్ల క్రితం కిడ్నాప్ అయిన మీ కుమారుడినంటూ గజియాబాద్కు చెందిన ఓ కుటుంబాన్ని నమ్మించి వారి ఇంట్లో చేరాడు. కొన్ని రోజుల తర్వాత అతడి ప్రవర్తన, వ్యవహార శైలిపై అనుమానం వచ్చిన ఆ కుటుంబం పోలీసులు ఫిర్యాదు చేయడంతో దొంగ బండారం బయటపడింది.
ముప్పై ఏళ్ల క్రితం తప్పిపోయిన తమ కుమారుడిని అంటూ పలు కుటుంబాలను ఇంద్రరాజ్ అలియాస్ రాజు అలియాస్ భీమ్ అనే వ్యక్తి మోసం చేశాడు. కొన్ని రోజుల క్రితం పోలీసులను, మీడియాను ఆశ్రయించి తాను పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏడేళ్ల వయసులో కిడ్నాప్నకు గురయ్యారని, తనను రాజస్థాన్ జైసల్మేర్కు తీసుకెళ్లి గొర్రెల కాపరిగా పెట్టారని నమ్మించాడు. తన కుటుంబం వద్దకు చేర్చాలని వేడుకున్నాడు. దీంతో మోసగాడు చెప్పిన ఆధారాల ప్రకారం గజియాబాద్లోని ఓ కుటుంబాన్ని పోలీసులు సంప్రదించారు. వారి కుమారుడు కూడా అదే ఏడాది పాఠశాల పక్కన కిడ్నాప్ కావటంతో రాజును తమ కుమారుడిగా భావించి ఇంటికి తీసుకెళ్లారు. అంతటితో కథ సుఖాంతమైందని అందరూ భావించారు. ముప్పై ఏళ్ల క్రితం కిడ్నాప్కు గురైన కుమారుడు తిరిగి వచ్చాడన్న ఆనందంతో ఆ కుటుంబం అతన్ని ఎంతో ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టింది. మెల్లగా దొంగ నిజస్వరూపం బయటపడటం మొదలైంది. తరచూ కుటుంబానికి చెందిన ఆస్తుల వివరాలు అడగటం, అనుమానాస్పదంగా ప్రవర్తించడంపై వారికి అనుమానం కలిగింది. దీంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మోసగాడిని అదుపులోకి తీసుకుని డీఎన్ఏ పరీక్ష నిర్వహించగా అసలు గుట్టు రట్టయింది. అతడు వారి కుమారుడు కాదని తేలింది. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసిన పోలీసులు నిందితుడు రాజస్థాన్కు చెందిన రాజుగా గుర్తించారు. దొంగతనం అలవాటుగా మారటంతో విసిగిపోయిన అతడి కుటుంబం రెండు వేల ఐదులో ఇంటి నుంచి గెంటేసినట్లు పోలీసులు తెలిపారు. అప్పటి నుంచి పిల్లలు తప్పిపోయిన కుటుంబాల వివరాలు సేకరించి వారి ఇళ్లలో తిష్టవేసేవాడని చెప్పారు. కొన్ని రోజుల తర్వాత విలువైన వస్తువులు తీసుకుని ఉడాయించేవాడని పోలీసులు పేర్కొన్నారు. నిందితుడు రాజు ఇప్పటి వరకు పంజాబ్, రాజస్థాన్, హర్యానాలో కలిపి తొమ్మిది కుటుంబాలను మోసం చేసినట్లు పోలీసులు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలోనూ అతడిపై పలు కేసులు నమోదైనట్లు చెప్పారు. కుమారుడి పేరుతో మోసాలకు పాల్పడిన రాజుకు కఠిన శిక్ష పడేలా చూస్తామని పోలీసులు అంటున్నారు.